ఫోక్స్, ఇది నైన్టీన్ ఫిఫ్టీలో తయారైన press type flashlight. Cover తెరవగానే కనిపించింది దీని కోర్ పార్ట్, ఒక ప్రెస్ టైప్ పవర్ జనరేటర్. కొద్దిగా లూబ్రికెంట్ వేసినా హ్యాండిల్ తిరగలేదు, ఎందుకంటే ఏళ్ల తరబడి ఏర్పడిన తుప్పు దాన్ని పూర్తిగా జామ్ చేసింది. ఇలాంటి మాన్యువల్ ఫ్లాష్ లైట్లు రెండు రకాలుగా ఉంటాయి, ప్రెస్ టైప్ మరియు రోటరీ టైప్. కానీ రెండిటి పనిచేసే విధానం ఒకటే, అది ఎలక్ట్రోమాగ్నెట్ ఇండక్షన్ సూత్రం. హ్యాండిల్ను నొక్కినప్పుడు రోటరీ తిరుగుతుంది, మ్యాగ్నెటిక్ ఫీల్డ్ కట్ అవుతుంది, అలా ఎలక్ట్రికల్ కరెంటు ఉత్పత్తి అవుతుంది. పూర్తి వర్కింగ్ అర్థం చేసుకున్నాక డిస్మాంటిలింగ్ పూర్తయింది. తర్వాత సాండ్ బ్లాస్టింగ్ చేసి పాత పెయింట్ తుప్పును తొలగించారు. ఈ ప్రక్రియలో స్టీల్ గార్డ్ బిక్స్ ఉపయోగించారు. క్లీన్ చేసిన తర్వాత అల్యూమినియం బాడీపై తుప్పుల వల్ల ఏర్పడిన చిన్న చిన్న గుంతలు స్పష్టంగా కనిపించాయి. వాటిని నింపడానికి కోల్డ్ వెల్డింగ్ కంపౌండ్ వాడారు. కోల్డ్ వెల్డింగ్ అనేది సాధారణ వెల్డింగ్కు భిన్నం. దీనిలో మెటల్ పౌడర్ ఉంటుంది. ఆరిపోయిన తర్వాత డ్రిల్లింగ్ లాంటి పనులు చేయవచ్చు. అన్ని డెన్స్ ఫిల్ చేసిన తర్వాత బాడీపై యాంటీ రస్ట్ అక్రిలిక్ ప్రైమర్ వేశారు. స్మూత్ ఫినిషింగ్ కోసం మళ్ళీ శాండ్ చేశారు. ఆపై ఒరిజినల్ కలర్కు దగ్గరగా ఉండే బ్లూ టాప్ కోట్ పెయింట్ వేసి చివరిగా బఫ్ పాలిషింగ్ చేశారు. ఇప్పుడు ఫ్లాష్ లైట్ ఫైనల్ లుక్ నిజంగా అద్భుతంగా మారింది. తర్వాత ఫ్లైవీల్ మెకానిజంను ఓపెన్ చేశారు. అందులో వన్ వే క్లచ్ సిస్టమ్ ఉంది. స్టీల్ బాల్స్ నొక్కినప్పుడు ఫ్లైవీల్ తిరుగుతుంది, వదిలితే తన ఇనర్షియా వల్ల ఇంకా తిరుగుతూనే ఉంటుంది. డిజైన్ చాలా సింపుల్ అయినా చాలా తెలివైనది. అన్ని పార్ట్స్ను అల్ట్రాసోనిక్ క్లీనర్తో శుభ్రం చేశారు. చిన్న స్క్రూలను ఫాస్ఫరిక్ యాసిడ్తో కెమికల్ క్లీనింగ్ చేసిన తర్వాత పాలిషింగ్ చేసి నికెల్ ప్లేటింగ్ చేశారు. హ్యాండిల్ను ఐసోప్రొపిల్ ఆల్కహాల్తో క్లీన్ చేసిన తర్వాత అది మళ్ళీ స్మూత్గా పనిచేయడం మొదలైంది. ఫోక్స్, ఈ హ్యాండిల్పై output three point five volts seventy milli amps అంటే సుమారు zero point two five watts power. అన్ని పార్ట్స్ రెడీ అయిన తర్వాత కొత్త బల్బ్ అమర్చి ఫైనల్ అసెంబుల్ చేశారు. ఇలా నైన్టీన్ ఫిఫ్టీలో తయారైన ఫ్లాష్ లైట్ మళ్ళీ జీవం పోసుకుంది. ఫోక్స్, ఈ స్మార్ట్ మెకానిజం ఉన్న ఈ ఫ్లాష్ లైట్ ఏ దేశంలో తయారైందో కామెంట్ చేయండి. అండ్ హా, లైక్ అండ్ సబ్స్క్రైబ్.